ఏఐ ప్రపంచంలో ఇప్పుడిదే హాట్ టాపిక్. ఒక టెక్ జైంట్ SHI ఇంటర్నేషనల్ దూసుకుపోతున్న ఒక ఏఐ స్టార్టప్ ఎన్స్టార్ఎక్స్తో చేతులు కలిపింది. వినడానికిది మామూలు ఇన్వెస్ట్మెంట్లా అనిపించొచ్చు, కాని కాదు. ఇది అంతకు మించి భవిష్యత్లో బిజినెస్లు ఎలా మారబోతున్నాయో చెప్పే ఒక పెద్ద స్ట్రాటజీ ఇది. సో అసలు ఈ డీల్ వెనుక కథేంటో లోతుగా చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, ఒక పెద్ద అనుభవం ఉన్న కంపెనీ ఎన్నో కొత్త ఐడియాలతో స్పీడ్గా ఉండే ఒక చిన్న కంపెనీకి సపోర్ట్ ఇస్తే ఏమవుతుంది? నిజంగానే బిజినెస్ వరల్డ్లో అద్భుతాలు జరగొచ్చు. ఇప్పుడు షిన్స్టారెక్స్ పార్ట్నర్షిప్ కూడా సరిగ్గా అలాంటిదే. అసలు ఈ కాంబినేషన్లో ఉన్న పవర్ ఏంటో చూద్దాం.
ఇక్కడ విషయం కేవలం డబ్బు చేతులు మారడం కాదు, అది చాలా చిన్న పాయింట్. అసలు కథే వేరు. ఈ డీల్ అసలు కంపెనీలు ఏఐని ఎలా చూస్తాయి, ఎలా వాడతాయి అనే పద్ధతినే మార్చేయబోతోంది. చెప్పాలంటే ఫ్యూచర్కి ఇదొక స్ట్రాంగ్ ఫౌండేషన్ లాంటిది.
NStarX CEO Anshuman పాత్ర మాటల్లోనే ఎంత ఎగ్జైట్మెంట్ ఉందో చూడండి. షీతో మా రిలేషన్షిప్ మాకు ట్రెమెండస్ మొమెంటం ఇస్తుంది అంటున్నారు. ఈ ఒక్క మాట చాలు ఈ పార్ట్నర్షిప్ వాళ్ల గ్రోత్కి ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోవడానికి.
సరే, మరి ఈ కథలో మెయిన్ ప్లేయర్స్ ఎవరు? ఒకవైపు ఒక టెక్ టైటాన్, అంటే ఒక దిగ్గజం. మరోవైపు ఏఐలో స్పెషలిస్ట్, అంటే ఒక నిపుణుడు. ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి తెలుసుకుందాం.
ఒకవైపు చూస్తే SHI ఇంటర్నేషనల్, 7,000 మందికి పైగా ఎంప్లాయీస్, వరల్డ్ వైడ్ ఆపరేషన్స్, ఒక పెద్ద మహావృక్షం లాంటిది. ఇక మరోవైపు NStarX, AI ఇంజనీరింగ్లో స్పెషలిస్ట్, చాలా చురుకైన స్టార్టప్. ఆలోచించండి, ఒక పెద్ద కంపెనీ బలం, ఒక స్టార్టప్ వేగం, ఈ రెండూ కలిస్తే మార్కెట్లో ఇంపాక్ట్ ఎలా ఉంటుందో.
అయితే అసలు ప్రశ్నేంటంటే, ఇంత డిఫరెంట్గా ఉన్న ఈ రెండు కంపెనీలు ఎందుకు కలిశాయి? ఇది కేవలం ఒక బిజినెస్ డీల్ మాత్రమేనా, లేక దీని వెనుక ఇంకా పెద్ద స్ట్రాటజీ ఏమైనా ఉందా? Let's find out.
సింపుల్గా చెప్పాలంటే ఇది గ్లోబల్ స్కేల్ని ఎజైల్ స్పెషలైజేషన్తో కలపడం. అంటే ఒక పెద్ద షిప్కి సూపర్ పవర్ఫుల్ ఇంజిన్ పెట్టినట్టు. SHI యొక్క గ్లోబల్ రీచ్ అనే ఆ పెద్ద షిప్కి NStarX యొక్క ఫాస్ట్ ఏఐ స్కిల్స్ అనే ఇంజిన్ను జోడిస్తే ఇక ఆ జర్నీ ఎలా ఉంటుందో మనమే ఊహించుకోవచ్చు.
NStarX వాళ్ళు ఒక చాలా ఇంట్రెస్టింగ్ మోడల్ ఫాలో అవుతారు. దాని పేరే సర్వీస్ యాజ్ సాఫ్ట్వేర్. ఇది మనకు బాగా తెలిసిన నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ లాంటిదే. కానీ ఇక్కడ మనం సినిమాలు చూడటానికి బదులు కంపెనీలకు కావాల్సిన కస్టమ్ ఏఐ సొల్యూషన్స్ దొరుకుతాయి. అంత ఫాస్ట్, రిజల్ట్ ఓరియంటెడ్, ఇంకా పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఎంత రిటర్న్ వచ్చిందో క్లియర్గా తెలుస్తుంది.
మరి ఈ సర్వీస్ యాజ్ సాఫ్ట్వేర్ మ్యాజిక్ ఎలా పనిచేస్తుంది? చాలా సింపుల్. రెండే రెండు steps. First step, vision to validation. అంటే ఒక ఐడియాని తీసుకుని అది వర్కౌట్ అవుతుందో లేదో టెస్ట్ చేసి ఒక ప్రూఫ్ క్రియేట్ చేస్తారు. ఇక second step, validation to scale. ఆ ప్రూఫ్ అయిన ఐడియాని తీసుకుని బిజినెస్కి తగ్గట్టుగా పెద్ద స్కేల్లో ఇంప్లిమెంట్ చేస్తారు. అంతే.
12 వారాలు, జస్ట్ 12 వీక్స్. అవును, కేవలం 12 వారాల్లో ఒక ఐడియా నుండి వర్కింగ్ మోడల్ వరకు వెళ్ళిపోవచ్చు. బిజినెస్ వరల్డ్లో ఇది నిజంగా చాలా ఫాస్ట్. ఈ స్పీడే NStarX speciality.
SI వైపు నుంచి కూడా వాళ్ళ CFO James prior చాలా క్లియర్గా చెప్పారు. వాళ్ళిద్దరు గోల్ ఒకటేనట. కలిసికట్టుగా SHI కస్టమర్ల భవిష్యత్తును మార్చే AI సొల్యూషన్స్ని డిజైన్ చేసి, బిల్డ్ చేసి, డెలివర్ చేయడం. ఇది వాళ్ళిద్దరు కామన్ విజన్.
సరే, ఇదంతా బావుంది. కానీ ఈ పెద్ద కంపెనీల కలయిక వల్ల ఫైనల్గా కస్టమర్లకు అసలు లాభమేంటి? ఈ పార్ట్నర్షిప్ బిజినెస్లను ఎలా ఫాస్ట్గా, సేఫ్గా, ఇంకా స్మార్ట్గా మారుస్తుందో ఇప్పుడు చూద్దాం. ఒక ఏఐ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలంటే ఏమేం కావాలో అన్నీ ఈ పార్ట్నర్షిప్లో ఉన్నాయి. ఫౌండేషన్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా SHI చూసుకుంటోంది. దానిపైన అసలైన డెవలప్మెంట్ అంటే ఆ ఏఐ మోడల్స్ని బిల్డ్ చేసే పని NStarX చేస్తోంది. ఫైనల్ అవుట్కమ్ బిజినెస్కి ఒక complete end to end AI solution దొరుకుతుంది.
సో క్లియర్గా చెప్పాలంటే కస్టమర్స్కి మూడు మెయిన్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, వాళ్ళ బిజినెస్ మోడల్స్ని ఏఐ సెంట్రిక్గా మార్చుకోవచ్చు. రెండు, వాళ్ళ ఏఐ ఇంకా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీని చాలా ఫాస్ట్ చేయొచ్చు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, జనరేటివ్ ఏఐ లాంటి లేటెస్ట్ టెక్నాలజీతో ఇన్నోవేషన్ని పెంచుకోవచ్చు.
అయితే ఈ కథ కేవలం SHI, NStarX గురించే కాదు. దీన్ని మనం కొంచెం పెద్ద పిక్చర్లో చూడాలి. అసలిది ఏఐ సర్వీసెస్ ఫ్యూచర్కి ఒక కొత్త డైరెక్షన్ చూపిస్తోందా? ఈ పార్ట్నర్షిప్ ఇండస్ట్రీలో ఒక కొత్త ట్రెండ్కి నాంది పలుకుతోందా? నిజానికి ఈ పార్ట్నర్షిప్ ఒక పెద్ద మార్పును సూచిస్తుంది. ముఖ్యంగా పెద్ద పెద్ద ఎంటర్ప్రైజెస్కి కాంప్లెక్స్ ఏఐ సొల్యూషన్స్ డెలివర్ చేసే పద్ధతిలో. ఇది ఎలా ఉందంటే, ఒక పెద్ద షాపింగ్ మాల్లో ఒక స్పెషలిస్ట్ బుటీక్ పెట్టినట్టు. ఇకపై పెద్ద కంపెనీలు స్లోగా, కాస్ట్లీగా ఉండే పాత పద్ధతుల కోసం వెయిట్ చేయక్కర్లేదు. ఫాస్ట్గా, ఖచ్చితమైన రిజల్ట్స్ ఇచ్చే సర్వీసులు ఇప్పుడు అందుబాటులోకి వస్తున్నాయి.
సో చివరిగా ఒక ప్రశ్న, ఎంటర్ప్రైజ్ ఏఐ ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఇదే కొత్త బ్లూప్రింట్ కాబోతుందా? అంటే భవిష్యత్తులో పెద్ద కంపెనీలు ఏఐని అడాప్ట్ చేసుకోవడానికి ఇదే బెస్ట్ మోడల్ అవుతుందా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.